ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా ఆరాధనా దైవారాధన.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున మీకు శుభములు వందనములను తెలియజేయచ్చు. జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు విజ్ఞాపన మాసం ఇరవై ఒకటవ దినమునకు స్వాగతం చెబుతూ ఉన్నాను. నన్ను కన్నయ్యరావే నా యేసు అనే కీర్తనలోంచి రెండు వచనాలను పాడుకున్న పిదప దేవుని వాక్యాన్ని విందాం. నన్ను కన్నయ్య రావే నా యేసు, నన్ను కన్నయ్య రావే నా ప్రభువా, నన్ను కన్నయ్య రావే నా యేసు, నన్ను కన్నయ్య రావే నా ప్రభువా. కాలము పెక్కుగతించెను, గర్వాదులెడ తెగవాయెను. కాలము పెక్కుగతించెను, గర్వాదులెడ తెగవాయెను. ఈ లోకమాయ సుఖేచ్ఛలు, ఈ లోకమాయ సుఖేచ్ఛలు చాలును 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 తండ్రి, నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా, నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా. దారుణ సంసారవారధి దరిచూపి బ్రోవ నీ కన్నను, దారుణ సంసారవారధి దరిచూపి బ్రోవ నీ కన్నను. కారణ గురువులింకెవ్వరు, కారణ గురువులింకెవ్వరు, లేరయ్యా లేరయ్యా లేరయ్య తండ్రి, నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా, నన్ను కన్నయ్య రవే నా యేసు, నన్ను కన్నయ్య రవే నా ప్రభువా. దేవుని వాక్యంలో నుండి మనము ప్రార్థన ఎలాగూ చెయ్యాలి అనే విషయాన్ని గూర్చి ఆలోచిస్తూ ఉన్నాం. ఈ సమయమునందు పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం, పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన విజ్ఞాపనను ప్రార్థనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమైన పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండండి. పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు, పట్టుదలతో ప్రార్థన చేయుచు. పట్టుదల అన్నాడు. లోగడ మనం విసుగక నిత్యము ప్రార్థించాలి అనే మాట విన్నాం కదా. ఇప్పుడు పట్టుదలతో ప్రార్థించమని దేవుని దాసుడు రాస్తూ ఉన్నాడు. పట్టుదలతో ప్రార్థన చేయాలి. పట్టుదలతో ఏ విధంగా ప్రార్థన చేయగలుగుతాం? ఎలాగున పట్టు సాధిస్తాం? పట్టుదల అంటే మనకు తెలియని మాట కాదు. పట్టుదల అంటే విరామం ఇవ్వక, పట్టుదల అంటే ఎడతెగక, పట్టుదల అంటే ఏమాత్రం అలక్ష్యము చేయక. ఇవి పట్టుదల అంటే పర్యాయ పదాలు. మీరు పట్టుదలతో ప్రార్థన చేయండి అన్నాడు. ఆ పట్టుదల ఏమిటో, దేని విషయమయ్యో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనం చేయొచ్చు ఆ విషయమై అని అన్నాడు. ఏ విషయమో ఆ సంగతిని గూర్చి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఏమిటా ఆ విషయం? ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనము నుండి పదిహేడవ వచనం వరకు దేవుని దాసుడు వ్రాస్తూ ఆత్మ సంబంధమైన సర్వాంగ కవచమును ధరించమని అన్నాడు. సర్వాంగ కవచము, దేవుడిచ్చు సర్వాంగ కవచం, దాన్ని మీరు ధరించుకొనండి అన్నాడు. కవచం అని అనగానే అది మనకు భద్రతనిచ్చేది అని కదా దాని అర్థం. ఏమిటా భద్రత? ఏ విధంగా భద్రతను మనం పొందగలం? ఏమిటి దాని సంగతి అని చూడగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. పదవచనం, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. భక్తి జీవితంలో బలవంతులై ఉండండి. అది మీ వల్ల కాదు, లేక మన వలన కాదు, అది మన శక్తి కాదు, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి, భక్తి జీవితంలో బలవంతులై ఉండండి అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎందుకు ఈ బలం అని అనగా, మీరు పోరాడేది నాయకులతో కాదు, రాజకీయ నాయకులతో కాదు, మనుషులతో కాదు, రక్తమాంసములు కలిగిన శరీరులతో కాదు. మీరు పోరాడునది ప్రధానులతోనూ అధికారులతోనూ, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ, ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతోనూ. మీరు ప్రధానులతో పోరాడుచున్నారు, అధికారులతో పోరాడుచున్నారు. లోక సంబంధమైన వాళ్ళు కాదు, శరీరం కలిగిన వారు కాదు. ఆకాశ మండలమందునటువంటి దురాత్మల సమూహము యొక్క కేడర్ ఇదంతా. అందులో అధికారులు, ప్రధానులు వీరంతా మనకు కనిపిస్తారు. అంటే ఒక దయ్యం కంటే మరొక దయ్యం శక్తి కలిగినట్లుగా. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలబడి నిలబట్టకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును మీరు ధరించుకొనండి అని అన్నాడు. అంటే శోధనలో జయం పొందినట్లుగా, శోధకుడిని జయించినట్లుగా దేవుడు మీకిచ్చిన సర్వాంగ కవచం మీరు ధరించుకునేది కాదు, ఆయన మీకు ఇచ్చింది ధరించుకోండి. మీరు ధరించుకునే దాన్ని అపవాది బద్దలు కొడతాడు.
కాబట్టి దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకోండి అన్నాడు. ఆయన ఇచ్చేదైతేనే వానికి చేత కాదు. మన కవచాలను అపవాది బహు సులువుగా పగలగొడతాడు. ఎలా అనగా అని అంటూ మీ నడుమునకు సత్యము అను దట్టి కట్టుకోండి అన్నాడు. అంటే ఇదంతా చెబుతూ ఆ విషయమై, మీ యుద్ధం విషయమై, మీ పోరాటం విషయమై పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యండి అన్నాడు. మీ పోరాటంలో మీరు పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యండి, పట్టుదల కలిగి ప్రార్థించండి. ఎంత మంచి మాట అన్నాడండి. మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకోండి. సత్యం, మనసులో సత్యం, మాటలో సత్యం, హృదయంలో సత్యం ఉంటే నోరు సత్యాన్ని పలుకుతుంది లేక మాట్లాడుతుంది. హృదయంలో సత్యం లేకపోతే నోరు సత్యమును పలుకదు. సత్యం ప్రభు అయిన యేసుక్రీస్తు సత్యం, ఆయన వాక్య సారాంశము సత్యం, దేవుడు సత్యం, దైవ సంబంధమైన విషయాలు సత్యం. మీ మనస్సులో ఈ సత్యమందు ప్రతిష్ఠితులు కండి. అదే సమయమునందు ఆ సత్యమును మీరు దట్టిగా కట్టుకోండి, అంటే జారిపోనివ్వకండి. మరొక మాట చెప్పాల్సి వస్తే కనుక మీ దిగంబరత్వమును కనిపించకుండా ఈ దట్టి కట్టుకోండి. అది సత్యమునకు మాత్రమే సాధ్యం. సత్యమనే బెల్ట్ కట్టుకోండి. తర్వాతి మాట, పాద నీతి అను మైమరువు తొడుకొని, నీతి అను మైమరువు తొడుకొని అంటే గొంతు కింద నుంచి మన కడుపు దాకా ఉండేటువంటి ఒక కవచం. అనగా బల్లెముతో పొడిచినప్పుడు కానీ, కత్తితో పొడిచినప్పుడు కానీ హాని కలగకుండా ఉపయోగించుకునేటువంటిది. దాన్ని మీరు ధరించుకోండి అని అన్నాడు. నీతి అను మైమరువు, నీతిమంతులుగా తీర్చబట్ట మాత్రమే కాదు, నీతిని అనుసరించుతూ జీవించటం, దాన్ని ధరించినట్లుగా బ్రతకటం, నీతిమంతుడు అని.
పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సు, సువార్త వలనైన సిద్ధ మనస్సును జోడు తొడుక్కొని నిలవబడండి. విశ్వాసమను డాలు పట్టుకోండి, దాంతో మీరు దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు అని అన్నాడు. ఈ మాటలన్నీ చెప్పి ఆయన ఈ కవచాన్ని మనకు, ఈ యుద్ధాన్ని మనకు తెలియజేస్తూ, ఆ విషయమై పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. కాబట్టి ఎఫెసీయులు అందరి కొరకు ప్రార్థించబద్దులై ఉన్నారు. ఈ విషయంలో వారు కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయవలసిన అవసరత కలిగిన వారై ఉన్నారు. అంటే ప్రభువునందు విశ్వసించిన విశ్వాసులు కానీ, దైవజనులు కానీ, ఎవరే కానీ ఈ విశ్వాస పోరాటంలో బలహీనులు కాకుండానట్లుగా, ఈ యుద్ధంలో ఓడిపోకుండానట్లుగా, అపవాదికి అవకాశం ఇచ్చి దేవుని నామమునకు అవమానం కలగకుండానట్లుగా, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండు. పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండు. పూర్ణమైన పట్టుదలతో, పట్టుదల కలిగి ఉండండి, విజ్ఞాపన చెయ్యండి, పట్టుదల కలిగి ఉండండి, విజ్ఞాపన చెయ్యండి. ఇదే కదూ పట్టుదల కలిగి ప్రార్థన చెయ్యుట, పట్టుదల కలిగి విజ్ఞాపన చేయుట. మాటి మాటికి అదే విషయాన్ని ప్రస్తావించితే, అదే సంగతిని గురించి ప్రార్థన చేస్తూ ఉంటే అది విజ్ఞాపన అవుతుంది. మన జీవితకాలమంతా దేహాన్ని విడిచిపెట్టేంత వరకు మనం చేయవలసిన ప్రార్థన ఏమిటంటే, అపవాది యుద్ధంలో ఓడిపోకుండునట్లుగా, అపవాది యుద్ధంలో ఓడిపోకుండునట్లుగా. సర్వాంగ కవచమును గురించి మనం విన్నాం కదా, సర్వాంగ కవచం. ఈ సర్వాంగ కవచంలో విశ్వాసమను డాలు, దీంతో మీరు దుష్టుని అగ్నిబాణముల నార్పుటకు శక్తివంతులగుదురు. విశ్వాసమను డాలు పట్టుకోండి, అప్పుడు అనుమానాలను మీరు ఆర్పుటకు, అనుమానములను జయించుటకు మీరు శక్తివంతులవుతారు. దుష్టుని అగ్నిబాణములు ఏమిటంటే అనుమానాలు.
దుష్టుని అగ్నిబాణములు ఏమిటి అని అంటే సందేహాలు, శోధనలు. ఇంతకంటే మెరుగైంది మీకు దొరుకుతుంది అని చెప్పటం అన్నమాట. అదే కదా దేవుడు చెప్పినట్లుగా మీరు వింటే ఈ తోటలోనే ఉంటారు, నేను చెప్పినట్లుగా వింటే దీన్ని దాటి పైకి పోతారు. అది కదా అపవాది చెప్పిన మాట, మీరు దేవతల వలె ఉందురు అని. కాబట్టి ఆ అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేయగలిగిన శక్తి ప్రార్థనకుంది. మీరు పట్టుదలతో ప్రార్థన చెయ్యండి అని దేవుని వాక్యము చాలా స్పష్టంగా సెలవిస్తుంది. పదిహేడు వచనం, రక్షణ అను శిరస్త్రాణం, వాక్యం దేవుని వాక్యమును ఖడ్గం అన్నాడు. రక్షణ అను శిరస్త్రాణం, దేవుని వాక్యము అను ఖడ్గం, ఇవి కూడా కవచాలే, ఆయుధాలే. వీటిని మీరు ధరించండి అన్నాడు. మంచి మాట. కానీ అదే సమయం నందు పద్దెనిమిదవ వచనంలో వ్రాయబడినటువంటి మాట ఆశ్చర్యానికి గురి చేసే మాట. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు. ప్రార్థన ఇది సాధనం కాదా? భక్తి జీవితంలో ఇది ఒక భాగము కాదా? ఇది ఒక కవచం కాదా? ఏమన్నాడు ఆయన? సత్యమును దట్టి కట్టుకోండి, నీతి అనే మైమరువును తొడుక్కోండి, పాదములకు సువార్త వలన అయిన సిద్ధ మనసును జోడును తొడుక్కోండి, విశ్వాసమును డాలు పట్టుకోండి, రక్షణను శిరస్త్రాణాన్ని తొడుక్కోండి, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గాన్ని మీరు ధరించండి అని అన్నాడే. ప్రార్థనను గూర్చి ఒక్క మాట అయినా మాట్లాడా? మాట్లాడలేదు. నాకు అనిపించే సంగతి ఏమిటంటే, ఆయన చెప్పిన కవచమంతా కూడా ఒక్కొక్క పార్ట్కు ధరించాల్సింది. ఒకటి నడుమునకు, అలాగే ఒకటి రొమ్ము భాగమునకు, మరొకటి చేతికి విశ్వాసమను డాలు, మరొకటి తలకు, మరొకటి మరో చేతిలో దేవుని వాక్యమను ఖడ్గం. కానీ ప్రార్థనను గూర్చి ఏం చెప్పకపోయాడే. ప్రార్థన నిలువెల్లా ధరించవలసిన ఆయుధం. ప్రార్థన నిలువెల్లా ధరించవలసిన ఆయుధం. మన శరీరాన్ని కళ్ళు అంటాం, ముక్కు అంటాం, చేతులు అంటాం. మెచ్చుకునేటప్పుడు కళ్ళు బాగున్నాయి, ముక్కు బాగుంది, ముఖం బాగుంది అని ఇలాగ మెచ్చుకుంటాం.
కానీ ఈ భాగాలన్నింటినీ కప్పేది చర్మమే కదా. ఈ భాగాలన్నిటిని కప్పేది చర్మమే కదా. ముక్కు బాగుంది అంటే చర్మం, ముఖం బాగుంది చర్మం, కాలు చేతులు బాగున్నాయి చర్మం. అన్నిటికీ అందాన్ని తెచ్చిపెట్టేది చర్మమే కదా. అన్నిటికీ భద్రత కల్పించేది చర్మమే కదా. నిలువెల్లా అంటి ఉండునది చర్మమే కదా. ఒక విశ్వాసి నిలువెల్లా ధరించవలసినటువంటి శ్రేష్టమైన ఆయుధం ప్రార్థన. ఇది పట్టుదల కలిగినటువంటి ప్రార్థన అని మర్చిపోకండి. పట్టుదల కలిగిన ప్రార్థన. దీన్ని ధరించిన వారందరూ కూడా, అర్థమవుతుంది కదా ఈ మాట, దీన్ని ధరించిన వారందరూ కూడా శ్రేష్టమైనటువంటి రిజల్ట్ను పొందినారు. దీనిని అనుసరించిన వారందరూ కూడా భక్తి జీవితంలో బలవంతులు అయ్యారు. అసలు ఈ ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పదవచనంలోని మొదటి ఆ ప్రారంభంలోనే బలవంతులై ఉండండి అని మాట వ్రాయబడి ఉంది. మనము బలవంతులము కావాలనని ప్రభువు యొక్క బోధ. ధనవంతులై మీరు ధనవంతులై ఉండండి అని కాదు, మీరు బలవంతులై ఉండండి. మీరు బలవంతులై ఉండండి. లోకం ధనవంతులై ఉండండి అని చెబుతుందేమో కానీ వాక్యము బలవంతులై ఉండండి, ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి మర్చిపోకండి, మనము భక్తి జీవితంలో బలవంతులుగా ఉండాలి అంటే ఈ సర్వాంగ కవచాన్ని ధరించాలి. అది ప్రార్థన అనేటువంటిది. ప్రార్థన, ప్రభువు ప్రభు చేసినటువంటి ప్రార్థన, నలభై దినములు ఆయన చేసిన ప్రార్థనలో ఉన్నటువంటి సంగతిని, శక్తిని మనం గ్రహించాం. దేహం అలసిపోయింది, ఆకలి కొన్నాడు. దేహపరంగానైతే నలభై దినములు ఉపవాసం ఉండటం వలన శరీరము ఇంచుమించుగా తన శక్తిని కోల్పోతూ ఉంది. కానీ ప్రభువు మాత్రం అపవాదిని జయించగలిగిన శక్తిని ఆయన కలిగిన వాడు అనేటువంటి విషయము దేవుని గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రభువు ఆయన అపవాదిని జయించగలిగిన శక్తిని కలిగిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. ఓడిపోలేదు, అపవాది చేత ఆయన ఓడిపోలేదు, వారిని జయించినాడు.
అపవాది ఆయనను విడిచి కొంతకాలము దూరంగా ఉండెను అనే మాటను మనము చదవగలము. అంటే భక్తి జీవితములో ఎంత శ్రేష్టత మనకు కనిపిస్తుందో దేవుని వాక్యం గుర్తు చేస్తుందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. కాబట్టి ఆ విషయమై మీరు పూర్ణమైన పట్టుదల అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆ విషయమై ఆ విషయమై సర్వాంగ కవచం విషయమై, మీ ఎదుట ఉన్న యుద్ధం విషయమై పూర్ణమైన పట్టుదల కలిగి ఉంటే తప్ప మీరు జయించలేరు. మీరు జయించాలి అంటే ఈ పట్టుదల అవసరం. గుర్తుంచుకోండి ఒక మాట, కవచాన్ని ధరించాములే అని అనుకోకండి. అన్నిటినీ కప్పగలిగిన ప్రార్థన అనే కవచాన్ని అసలు ధరించాలి. మేము కవచాన్ని ధరించాం కదా, శిరస్త్రాణం ఉంది, సిద్ధమనస్సు అన్న జోడు ఉంది, వాక్యమని ఖడ్గం ఉంది అని లాగున భ్రమపడకండి. వాటన్నిటికీ శక్తిని ప్రసాదించగలిగినటువంటి సాధనము ప్రార్థన. ప్రార్థనతో ఇవి అనుసంధానం కాకపోతే ప్రార్థనతో ఇవి అనుసంధానం కాకపోతే సంగతి నిష్ఫలమవుతుందని మనం గుర్తుంచుకుందాం. అందుకే ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం మెలకువగా ఉందాం. అదే సమయమునందు పూర్ణమైన పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం. పట్టుదల అనేటువంటిది ఏదో ఒక విషయంలో ఉండొచ్చునేమో కానీ దాని వలన నీకు ఒక్కనికే ప్రయోజనం. భక్తి జీవితంలో ప్రార్థనలో కావలసిన పట్టుదల కలిగి ఉంటే ఎంత క్షేమాన్ని పొందగలమో ఆ సంగతిని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. మనకెంత క్షేమం కలుగుతుంది అని అంటే ప్రార్థన వలన కలిగేటువంటి పట్టుదల, ప్రార్థనలో పట్టుదల. నువ్వు ఒక్కడివే కాదు జయించేది, జయించు వారికి నువ్వు నాయకుడు అవుతావు, జయించు సేనకు అధిపతి అవుతావు, జయించు సైన్యానికి సైన్యానికి జయించు సైన్యానికి నువ్వు ముందుగా నడుస్తావు. కాబట్టి ఈ ప్రార్థన పట్టుదల అనేటువంటిది మన భక్తి జీవితానికి అవసరమని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉండగా, పట్టుదలగా ప్రార్థన చేద్దాం. ఆ సంగతిని మన ప్రార్థనలో చూపిద్దాం. అలాగూ పట్టుదలతో ప్రార్థించి పొందుటకు ప్రభు మనకు సహాయమును అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయ జాలి కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమునందు మేము విన్న మాటల ప్రకారంగా పట్టుదల కలిగి ప్రార్థించుటకు మాకు సహాయం చేయి. అనేక పర్యాయాలు భక్తిలో పట్టుదల లేకుండా పోతూ ఉంది. వెరసి ప్రార్థనలో పట్టుదల లేని వాళ్ళగా కనిపిస్తూ ఉన్నా. మీరు దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మా ప్రార్థన. మేము పట్టుదల గలవారమై జీవించినట్టుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం. మా మనవులను ఆలకించి అంగీకరించమని, కనికరం చూపించి దీవించి బలపరుస్తాడు. మా ప్రియ తండ్రి, నీ కనికర సంపన్నత మాకిచ్చి సహాయం చేయి. మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.